మీకు అందరికీ తెలుసు, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమేం పనులు చేస్తూ ఉందో. మొన్ననే పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మీ పిల్లలకి ఒట్టి టీచర్లదే బాధ్యత కాదు, తల్లిదండ్రులది కూడా బాధ్యత అని గుర్తు తీసుకొని వచ్చేలాగా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నడూ లేని విధంగా ఒకే రోజు పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ జరిపాం. ఇప్పుడు మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చూడండి, గతంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే రెండు వేల పదహారు నుంచి పంతొమ్మిది వరకు మీకు మధ్యాహ్న భోజన పథకం ఇంటర్ విద్యార్థులకు కల్పించడం జరిగింది. గత ప్రభుత్వము దాన్ని తీసివేయడం జరిగింది. మన రాష్ట్రాన్నే సర్వనాశనం చేసింది గత ప్రభుత్వం. కానీ మళ్ళీ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతో మంది పేద విద్యార్థులు ఉంటారు, వాళ్ళకందరికీ ఈ అవకాశం కల్పించాలన్న ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నాలుగు వందల డెబ్బై ఐదు కాలేజీల్లో లక్ష యాభై మంది విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకాన్ని అమల్లోకి తీసుకొని రావడం జరుగుతూ ఉంది. దీనివల్ల ఈ మూడు నెలలకు ఇరవై ఏడు కోట్లు అవుతా ఉంది. తర్వాత ప్రతి సంవత్సరము ఎనభై ఐదు కోట్లు ఖర్చు అవుతా ఉంది. లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా విద్యార్థులు మంచిగా చదువుకోవాలి, మంచిగా పౌష్టికాహారము తీసుకోవాలి వాళ్ళు అన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకొని రావడం జరిగింది. గత ప్రభుత్వము జగనన్న గోరుముద్ద అని పెట్టినారు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం అనే కార్యక్రమాన్ని పేరు మార్చడం జరిగింది. ఎందుకంటే అన్ని దానాల కన్నా అన్నదానమే గో చాలా గొప్పది. ఎంత ఇచ్చినా కానీ ఎవరికి తీరదు. కానీ ఇదే అన్నం కడుపు, మనం అన్నం పెడితే కడుపు నిండితే ఇంకా నాకు చాలు అని అంటారు. కాబట్టి అటువంటి ఆమె పేరు ఎందుకు పెట్టాల్సి వచ్చింది చూడండి. మన చంద్రబాబు నాయుడు గారు ఎవరో మన పార్టీ పేరులో నాయకులది పెట్టకుండా డొక్కా సీతమ్మ గారి పేరు ఎందుకు పెట్టారు? ఆమె ఆ రోజు అన్నపూర్ణ ఎంత మందికి వచ్చిన భోజనం వండి పెట్టింది, ఎన్నో సేవా కార్యక్రమాలు చేసింది. కాబట్టి ఈరోజు ఆమె పేరును ఈ పథకానికి తీసుకొని రావడం జరిగింది. అంతేకాకుండా మీకు అందరికీ తెలుసు, మీకు ఇవన్నీ స్కూల్ కిట్స్ అన్ని ఇస్తా ఉన్నారు. మీరు మంచిగా చదువుకోవాలని స్కూల్కి ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మీకు బుక్స్ ఇస్తున్నారు, బ్యాగ్స్ ఇస్తున్నారు, యూనిఫామ్స్ ఇస్తున్నారు. దీనికన్నిటికీ గత ప్రభుత్వం ఏం పేరు పెట్టింది? జగనన్న విద్యా కానుక అని పెట్టింది. కానీ మన ప్రభుత్వం ఇప్పుడు వచ్చిన తర్వాత ఇట్లా వీళ్ళ పేరు మన రాజకీయ నాయకులకు కాకుండా సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర అనే స్కీమ్ పేరు తీసుకొని రావడం జరిగింది. చూడండి, గత ప్రభుత్వం ఎలా చేసిందో ఈ ప్రభుత్వం ఎలా చేసిందో, ఎందుకంటే మీకు అవి ఇవన్నీ తెలియాలని. అలాగే బా గతంలో మంచి మార్కులు వచ్చిన వాళ్ళకి ఆయన ఏం పేరు పెట్టాడు? జగనన్న ఆణిముత్యాలు, మీకు కూడా తెలుసు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏపీజే అబ్దుల్ కలాం పురస్కారాలు అనే కార్యక్రమాన్ని తీసుకొని రావడం జరిగింది. కాబట్టి గత ప్రభుత్వం ఎలాగుంది, ఈ ప్రభుత్వం ఎలాగుందో మీరు అన్ని బేరీజ్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు అందరికీ మంచి పౌష్టికాహారం అందించాలి. ఇందాక మన ప్రిన్సిపల్ గారు చెప్పినప్పుడు చాలా ఇది అనిపించింది, ఉత్త క్యారియర్లు తెచ్చుకొని వాళ్ళు కూడా మిగతా స్టూడెంట్స్ కింద మేము తీసిపోకూడదు అనే రకంగా క్యారియర్లు తెచ్చుకొని తింటున్నట్లు నటిస్తున్నారంటే చాలా బాధాకరం. కాబట్టే ఈ ప్రభుత్వము ఈ ఈ కార్యక్రమాన్ని తీసుకొని రావడం జరిగింది. మీరు కూడా అమ్మ, ఇక్కడ మనకి సార్ చెప్పారు ఇందాక, మనకి గవర్నమెంట్ అదే కస్తూరిబా స్కూళ్ళు ఉండడము, అలాగే మోడల్ స్కూళ్ళు ఉండడము, కర్నూలుకి దగ్గర కావడం వల్ల కూడా ఇక్కడ స్ట్రెంగ్త్ తక్కువ ఉందని చెప్పేసి. కానీ ఇక్కడ ఫ్యాకల్టీ ఎంత అవసరమో అంతమంది ఫ్యాకల్టీస్ ఇక్కడ ఉన్నారు. కాబట్టి మీరు ఇది నెక్స్ట్ స్ట్రెంగ్త్ పెరగాలి. చూడండి, మీకు నైంటీ పర్సెంట్ ఇంటర్లో వచ్చిందంటే చాలా బాగా చదువుతూ ఉన్నారు మీరు కూడా. కాబట్టి మీరు మంచిగా చదువుకోండి. మనకి ఏ మనము చదువు ఉంటే ఎక్కడైనా బతికేయొచ్చు. ఎవ్వరు మనల్ని ఇప్పుడు వేరేది ఏదన్నా ధనం ఉంటే దోచుకొని పోతారేమో, కానీ ఎవ్వరు దొరలు దోచలేనిది. మీరు మంచిగా చదువుకోండి. అబ్దుల్ కలాం గారు ఒకటి చెప్పారు, ఏం చెప్పారమ్మా? ఒక లక్ష్యాన్ని ఎంచుకోండి, ఆ లక్ష్యాన్ని సాధించడం కోసం బాగా కష్టపడి పట్టుదలతో చదవండి, మీరు ఆ గోల్ను సాధిస్తారు. ఈరోజు మనకు రాలని మనం అధైర్యపడాల్సిన అవసరం లేదు, ఓటం వెనకనే గెలుపు ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీరు ఉపాధ్యాయులు చెప్పినది చక్కగా విని చెడు అలవాట్లకు దూరంగా ఉండి, ఈరోజు మీరు ముఖ్యంగా ఎందుకంటే టెన్త్ అయిపోతేనే మీరు ఇంటర్ కాలేజీకి వెళ్ళిపోయాం, టెన్త్ వరకు చిన్నపిల్లలం, ఇంటర్కి వచ్చేసరికి ఇది ఈడియట్లుగా మార్చే దశ అని అంటారు. కాబట్టి అన్నిటికీ దూరంగా ఉండి మంచిగా చదువుకొని మంచిగా రాణించాలని కూడా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఏ స్కూల్లో అయితే మీరు చదువుకున్నారో ఆ స్కూల్కే మీరు చీఫ్ గెస్ట్గా రావాలి. అట్లయితేనే అక్కడ కూర్చున్న వాళ్ళు ఇక్కడ కూర్చోవాలి. మేము ఇక్కడ కూర్చొని ఏం గొప్పళ్ళం కాదు. ఎగ్జాంపుల్ మన కలెక్టర్ గారు, మన కలెక్టర్ గారు ఎక్కడ చదువుకున్నారు? కాలువబుగ్గ స్కూల్లో చదువుకున్నారు. ఈ రోజు మన జిల్లాకు కలెక్టర్గా వచ్చారు. నారా లోకేష్ బాబు గారు కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు కూడా తీసుకురావాలి అన్న ఉద్దేశంతో అహర్నిశలు కృషి చేస్తా ఉన్నారు. కాబట్టి మంచిగా మీరు చదువుకొని మంచిగా రాణించాలి. మీరు ఏదో ఒక రంగాన్ని ఎంచుకోండి, ఆ రంగం కోసం మీరు బాగా కష్టపడండి. కాబట్టి మీకు అందరికీ తెలుసు, మరి సత్య నాదెళ్ల కానీ సునా సుందర్ పిచాయి వీళ్ళందరూ మన భారతీయులే. వాళ్ళకి చూడండి ఎంత స్థాయికి ఎదిగారో. మన దేశం నుంచి అమెరికాలో ఉన్నారు వాళ్ళంతా. గూగుల్ కానీ మైక్రోసాఫ్ట్ ఇవన్నీ వాళ్ళు తీసుకొచ్చిందే. అంతేకాకుండా ఇప్పుడు మొన్ననే మనకి మన్మోహన్ సింగ్ గారు చనిపోయారు. ఆయన ఎవరు? చాలా పేద కుటుంబం, మన దేశం కూడా కాదు, అతనిది పాకిస్తాను. అక్కడి నుంచి దేశ విభజన జరిగినప్పుడు మన దేశానికి రావడం కట్టు బట్టలతో వచ్చారు. ఆయన అంత పెద్ద ఆర్థిక శాస్త్రవేత్త అయినారు. ఆయనకేం మాకు పదవులు కావాలా, నేను ప్రధానమంత్రి కావాలా, నేను ఆర్థిక మంత్రి కావాలా, నేను రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ కావాలా, ఆయన ఏం అడిగిందేం లేదు. ఆయన తెలివితేటలకు, ఆయన అంత అపారమైన జ్ఞానం ఉన్నందుకే వాళ్ళని పిలిచి మరి మనము మంత్రి పదవులు ఇవ్వడం జరిగింది. కాబట్టి మట్టిలోని మాణిక్యాలను వెలికి తీసే గురుతర బాధ్యత కూడా ఉపాధ్యాయులపై ఉంది. రూపం లేని రాళ్లను శిల్పాలుగా చేస్తా ఉన్నారు. మీరు మంచిగా ఉపాధ్యాయులు అంటే గౌరవంతో ఉండి మంచిగా చదువుకొని మంచిగా రాణించి, ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా మా లాంటి జీవితం మా పిల్లలకు ఉండకూడదు, మేము పనికి వెళ్తున్నాం, మా పిల్లలు చదువుకొని ఉద్యోగాలు చేసి వాళ్ళ జీవితం బాగుపడాలనే మిమ్మల్ని స్కూల్కి పంపిస్తా ఉన్నారు. కాబట్టి మీరు ఇవన్నీ గుర్తు తెచ్చుకొని మంచిగా చదువుకొని మంచిగా రాణించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.